నా పేరు నాగేంద్ర, ఖమ్మం జిల్లా excise superintendent, district prohibition excise officer. Khammam జిల్లాకు సంబంధించి రెండు వేల ఇరవై మూడులో నూట ఇరవై ఇరవై మూడు కేసెస్ పెట్టడం జరిగింది. అట్లాగే రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు డెబ్బై ఎనిమిది కేసెస్ పెట్టాము. ఈ డ్రైవ్ అనేది కంటిన్యూ అవుతుంది. ఖమ్మం జిల్లాకు సంబంధించిన యువతకు ముఖ్యంగా ఇచ్చే సందేశం ఏంటంటే, ఇటువంటి మత్తు పదార్థాలకి, గంజాయి కావచ్చు, ఇంకా వేరే ఎన్డీపీఎస్ సబ్స్టెన్సెస్ ఏవైనా కూడా దూరం ఉండండి. చిన్నగా ఏదో సరదాగా ట్రై చేద్దాం అన్నది మొదలుపెట్టి తర్వాత దీనికి అడిక్ట్ అయ్యే స్టేజ్ వస్తుంది. గంజాయి మీరు తాగడం దగ్గర నుంచి మొదలు పెడితే అక్కడ నుంచి అమ్మడము లేదా ట్రాన్స్పోర్ట్ చేయడం ఇవంతా కూడా చాలా పెద్ద నేరాలు అవుతాయి. వీటి మీద మీకు జైలు శిక్ష ఖరారైతే దాదాపు పది సంవత్సరాల వరకు జైల్లోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇటు ఇటువంటి శిక్షల్ని వీటిని దృష్టిలో పెట్టుకొని లేదా మీ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి మత్తు పదార్థాలకు వీటిని సేవించడం కానీ, లేదా దీన్ని ఎంకరేజ్ చేయడం కానీ, దీన్ని అమ్మడం కానీ, ట్రాన్స్పోర్టేషన్ చేయడం కానీ ఇటువంటివంతా దూరం ఉంటే చాలా మంచిది. అట్లాగే ముఖ్యంగా యువత తల్లిదండ్రులకు కానీ లేదా చుట్టుపక్కల పేరెంట్స్ కావచ్చు లేదా ఉపాధ్యాయులకు వీళ్ళకి చెప్పేది ఏంటంటే, మీ దగ్గర ఉన్న యువత వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ పర్సనాలిటీ ఏ విధంగా, బిహేవియర్ ఏ విధంగా ఉంది అన్నది అబ్జర్వ్ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. వాళ్ళ స్లీపింగ్ ప్యాటర్న్స్ కానీ లేదా వాళ్ళ కళ్ళల్లో రెడ్నెస్ కానీ ఇటువంటిదంతా మీరు వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అబ్జర్వ్ చేస్తుంటే వాళ్ళు ఏమైనా అడిక్ట్ అవుతున్నారు అన్నది మీకు తెలుస్తుంది. గూగుల్లో విస్తృతమైన సమాచారం ఉంది దీని మీద. ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే మీ పిల్లలు ఏదైనా దీనికి అడిక్ట్ అయ్యారా అన్నది మీకు తెలిసిపోతుంది. అట్లాంటిది ఏదైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా కౌన్సిలింగ్ ద్వారా కానీ, లేదా పెద్ద ఎత్తున చేస్తుంటే వేరే ఎవరైనా తెలిసిన వాళ్ళు లేదా మీకు ఏదైనా సమాచారం ఉంది ఈ విధంగా చేస్తున్నారు అన్నది ఏదైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతాము. ఆ కేసులు అన్నది మేము బుక్ చేస్తాము.
సార్, ఈ అంటే ఎవరికైనా అంటే ఇప్పుడు గంజాయికి సంబంధించి సమాచారం అందిస్తే మాకు ఏమైనా ఇబ్బంది అవుతుందని చెప్పి యువత అనుకుంటున్నారు. అట్లాంటి వారికి ఏమైనా?
ఎటువంటి ఇబ్బంది ఉండదు. గంజాయికి సంబంధించి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ వివరాలు కానీ చాలా గోప్యంగా ఉంచుతాము. ఎక్కడ కూడా మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ, మీ ఫోన్ నెంబర్ కానీ, మీ ఫోటో కానీ ఎక్కడ కూడా బయటికి రాదు. డైరెక్ట్ మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించి సిఐల్ని కానీ లేదా డైరెక్ట్ నన్నైనా కానీ కలవచ్చు. కలిసి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేసుకోవచ్చు.
సార్, ఈ గీత కార్మికులకు సంబంధించి కార్డ్స్ గురించి అడుగుతున్నారు.
గీత కార్మికులకు సంబంధించి మీకు ఏదైనా కార్స్ రావాలి అన్నది, చెట్టు ఎక్కగలిగిన పర్సన్ ఉండి ఆయనకి ఇంకా కార్ లేదు అన్నది ఏదైనా ఉంటే ఒకసారి మీకు సంబంధిత సిఐ గారిని కలిసి ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు మాకు పంపిస్తారు. పంపించిన తర్వాత ఒకసారి ఎంక్వైరీ చేసుకొని మేము మీకు ఎలిజిబుల్ పర్సన్స్కి అందరికీ గీతా కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
Okay sir, thank you.